ఓం నమః శివాయ.
గోవిందా గోవిందా గోవిందా. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సభో దేవో న భూతో న భవిష్యతి. అత్రి క్షేత్రము అత్తిలిలో వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి వారికి ముక్కోటి ఏకాదశి రోజున విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ముక్కోటి ఏకాదశి ముందు చక్కగా గోవిందులందరూ కూడా భగవంతుడి యొక్క నామస్మరణతో ఎంతో చక్కగా స్వామివారికి పంచామృతాలతోనూ, పళ్ళ రసాలతోనూ, పళ్ళదారుతో, సుగంధ ద్రవ్యాలతోనూ ఎంతో చక్కగా ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో చక్కగా వైఖానస ఆగమోత్సవాల యొక్క ఆధ్వర్యంలో శ్రీ వైఖానస భగవత్ శాస్త్రం అనుసరించి ఈరోజు స్వామివారికి విశేషంగా అభిషేక కార్యక్రమం జరిగింది. ఎంతో చక్కగా రేపు శనివారం విశేషంగా స్వామివారు అందరూ కూడా దర్శనమిస్తారు. ఎల్లుండి ఆదివారం గోవింద అందరూ కూడా ఇరుముళ్ళు కట్టుకుని ఎంతో చక్కగా వైకుంఠ ఏకాదశి రోజు జరిగేటటువంటి స్వామివారికి విశేషమైనటువంటి అలంకారం చూడడానికి అందరూ కూడా బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. శనివారం అంతా కూడా స్వామివారికి విశేషంగా అలంకారం జరుగుతుంది. సోమవారం స్వామివారికి విశేషంగా అలంకారం జరుగుతుంది. మంగళవారం స్వామివారికి విశేషంగా అలంకారంలో వైకుంఠంలో ఏ రకంగా అయితే శ్రీ మహావిష్ణువు తన యొక్క భక్తులందరికీ కూడా, ముక్కోటి దేవతలందరికీ కూడా ఏ రకంగా అయితే వైకుంఠ ద్వారం ఉత్తర ద్వారం ద్వారా దర్శనమిస్తారో అదే రకంగా మన అత్యక్షేత్రం అత్తిలిలో వేయించేటటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి వారు కూడా భక్తులందరికీ కూడా వైకుంఠ ద్వారం ఉత్తర ద్వారం ద్వారా తన యొక్క దివ్యమైనటువంటి సుందరమైనటువంటి భవ్యమైనటువంటి అద్భుతమైనటువంటి దర్శనాన్ని ఇస్తారు. కావున భక్తులందరూ కూడా ముక్కోటి కోటి ఏకాదశి రోజున ఉదయం దగ్గర నుంచి కూడా చక్కగా ఆలయానికి విచ్చేసి స్వామివారి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని వెంకటేశ్వర స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి కృపకు పాత్రలు కాకుండా కోరుతున్నాం. గోవిందా గోవిందా గోవిందా.